RS Power Mediaకు స్వాగతం.
విద్యా సంస్థల్లో హిజాబ్లు ధరించొచ్చు, సుప్రీం సంచలన తీర్పు. ఆదివాసీ మహిళలతో సీఎం చంద్రబాబు నృత్యం. ఏపీలో రెడ్ బుక్ పాలన సాగుతుంది, వైఎస్ జగన్. ప్రభుత్వ నిర్వాహంతో నగర ప్రజలు తీవ్ర నష్టం, కేటీఆర్. కళాశాల క్యాంపస్లలో విద్యార్థులు హిజాబ్ను ధరించడాన్ని నిషేధిస్తూ ముంబైకి చెందిన ఓ ప్రైవేట్ కాలేజ్ ఇచ్చిన ఆదేశాలు సుప్రీంకోర్టులో తాత్కాలికంగా నిలిపివేసింది. హిజాబ్పై నిషేధం విధిస్తే మహిళా సాధికారత ఎలా సాధ్యపడుతుందని కళాశాల యాజమాన్యాన్ని కోర్టు ప్రశ్నించింది. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏపీ ప్రభుత్వం తరఫున వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆదివాసీ మహిళలతో కలిసి సీఎం చంద్రబాబు నృత్యం చేశారు. అనంతరం డప్పు వాయించి గిరిజనుల్లో ఉత్సాహాన్ని నింపారు.
ఆర్మోర్స్ ని లిఫ్ట్ చేసేటప్పుడు రైట్ డౌన్ చేసి సో ఇతర ఫ్రీడమ్ ఫైటర్స్ ని కూడా వచ్చి ఇక్కడ ఆయన ఐడెంటిఫై చేశారు. మేజర్ బుడాలు స్పాట్ చేసి ఆయన ఐడెంటిఫై చేస్తే అక్కడ రాజేంద్ర పాలెంలో ఆయన అక్కడ చెట్టు కట్టి మేజర్ బుడాలు అనేటువంటి షార్ట్ చేశారు సార్. ఇది
మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్.
ఇండిజినస్
మీరు ఇదెందుకు పెట్టలేదు? మనం తెలంగాణ
ఇవి ఇండిజినస్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, అవి వైల్డ్ సీడ్స్ తో తయారు చేసినటువంటి వుడెన్ కౌ నెక్ బెల్. ఇది సన్నాయి చిన్నది కావాలి. ఇది రణసింగ అంటారు సార్ దాన్ని, పెద్ద పెద్ద ఫెస్టివల్.
ఇదే మోడర్నైజేషన్ అంతా వీళ్ళకి కూడా వచ్చు.
మీకు సిరిధాన్యాలతో బిస్కెట్లు తయారు చేయించడానికి నేర్పిస్తాం, నేర్చుకుంటారా అన్నారండి. మేము నేర్చుకున్నామండి. నేర్చుకుని హాస్టల్ పిల్లలకి స్నాక్స్ పెట్టేవాళ్ళమండి. మల్టీగ్రెయిన్ బిస్కెట్లతో స్నాక్స్ పెట్టేవాళ్ళమండి. అయితే గత ప్రభుత్వంలో ఈ హాస్టల్ పిల్లల స్నాక్స్ ఆపేశారండి. అయితే అయినా మేము దాన్ని వదిలేయకుండా దాన్ని వ్యాపారం దాన్ని అభివృద్ధి చెందిస్తూనే ఉన్నామండి. కాకపోతే ఆపే ఇలా ఆపేసినందుకు మీరు మా మీద దయ ఉంచి మళ్ళీ మాకు అది అవకాశం ఇప్పించవలసిందిగా కోరుచున్నామండి. వంద మంది పనిచేస్తున్నామండి అక్కడ. ముప్పై మందితో స్టార్ట్ చేస్తామండి, వంద మంది పనిచేస్తున్నామండి.
వంద మంది పనిచేస్తున్నారు.
అవునండి.
మీ మీరు పండించిన పంటేనా చిరుధాన్యాలు, లేకపోతే బయట నుంచి తీసుకుంటున్నారా?
అవునండి, మేము పండించిన పంటేనండి. రైతుల దగ్గర తీసుకుంటామండి, కొంత మేము పండించిన పంట తీసుకుంటామండి.
రెండు కలిపి మీరు చిరుధాన్యాలు చేస్తున్నారు
కుక్కునూరులో కూడా మీకు మేము బిస్కెట్లు ఇచ్చామండి, అరకులో కూడా ఇచ్చామండి.
ఇప్పుడు.
మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీలో కూటమి ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన కొనసాగుతుందని ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ బుక్ పాలన సాగిస్తున్నారు. ఊళ్లలో ఆధిపత్యం కోసం వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తున్నారు. రాళ్లు, రాడ్లు, కత్తులతో గ్రామాల్లో దాడులు చేస్తున్నారు. ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన ప్రభుత్వానికి లేదు. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుంది. చంద్రబాబు మహిళలను మోసం చేశారు. ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇస్తానని చెప్పి చంద్రబాబు మోసం చేశారు. ఎన్నికల సమయంలో మాయమాటలు చెప్పారు. మన ప్రభుత్వమే ఉండి ఉంటే ఇప్పటికీ అందరికీ రైతు భరోసా ఉండేదని వైఎస్ జగన్ అన్నారు. నంద్యాల జిల్లా సీతారామపురంలో మృతి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త సుబ్బారాయుడు కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లారు. పరామర్శ అనంతరం మీడియాతో మాట్లాడారు.
కూడా రైతులను మొదలు పెడితే రైతులను, చిన్న పిల్లలను, పెద్ద పిల్లలను, అక్కచెల్లెమ్మలను ప్రతి ఒక్కరిని కూడా మోసం చేస్తూ మోసం చేసిన ఈ చంద్రబాబు ఏ ఒక్కరూ కూడా ప్రశ్నించకూడదు, ఏ ఒక్కరూ రోడ్ల మీదకి రాకూడదు, ఏ ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని నిలదీయకూడదు అని రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ బుక్ పాలన సాగిస్తా ఉన్నారు. రెడ్ బుక్ పాలనలో చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన వాళ్ళు తెరిచి కక్ష సాధింపు చర్యలు వాళ్ళు చేస్తూ ఉంటే అక్కడి నుంచి మొదలైతే అక్కడి నుంచి మొదలైతే నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు, మండల స్థాయిలో మండల నాయకులు, గ్రామ స్థాయిలో గ్రామ నాయకులు, వీళ్ళందరూ కూడా రెడ్ బుక్స్ రెడ్ బుక్లు వాళ్ళ రెడ్ బుక్లు వాళ్ళు తెరిచేసి వాళ్ళు ఊర్లలో ఆధిపత్యం కోసం ఊర్లలో ఆధిపత్యం కోసం ఏ రకంగా వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తూ, పోలీసులను నిస్తేజం చేస్తూ, పోలీసుల సమక్షంలోనే ఏ రకంగా లా అండ్ ఆర్డర్ను నాశనం చేస్తా ఉన్న పరిస్థితి ఈ గ్రామంలో, ఈ సీతారాంపురం గ్రామంలో సుబ్బరాయుడన్న కుటుంబానికి జరిగిన అన్యాయం ఒకసారి గమనిస్తే ఇక్కడే కనిపిస్తుంది. ఇదే గ్రామంలో ఆధిపత్యం కోసం ఇదే గ్రామంలో ఆధిపత్యం కోసం బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్న వాళ్ళు, సుబ్బరాయుడన్న కుటుంబం బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్నారని ఇదే గ్రామంలో అదే రోజు సుబ్బరాయుడన్న ఒక్క కుటుంబమే కాకుండా మిగిలిన మూడు కుటుంబాలు కూడా బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్నారని చెప్పి ఇంకోరు పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి కుటుంబము,
పెద్దిరెడ్డి, నాగశేఖర్ వాళ్ళ ఫ్యామిలీ, పెద్దిరెడ్డి,
పల్లం శేఖరు, పెద్దిరెడ్డి కుటుంబం, పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి కుటుంబం సభ్యులు,
నారపరెడ్డి, సబ్బాల
వీళ్ళందరినీ కూడా ఈ గ్రామానికి సంబంధించిన ఇక్కడ నాయకుడు మన నారపురెడ్డి, వీళ్ళందరినీ కూడా వీళ్ళందరినీ కూడా
నారప కేఎన్ఆర్ కేఎన్ఆర్ రెడ్డి.
చంపాలి అని ఏకంగా ఎంత దారుణంగా ఈ గ్రామంలో జరిగిన రాజకీయాలు చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు ఈ గ్రామంలో, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అన్నదానికి ఈ గ్రామంలో జరిగిన ఘటన ఒక ఉదాహరణగా కూడా చరిత్రలో.
సినీ తారలు పాయల్ రాజ్పుత్, సంయుక్త మీనన్ కరీంనగర్లో సందడి చేశారు. పట్టణంలోని ఓ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని చూసేందుకు అభిమానులు భారీగా తరలివచ్చారు. మహిళల భద్రతే లక్ష్యంగా పనిచేస్తున్న she team బృందంలో పాయల్, సంయుక్త ఫోటోలు దిగి బ్యానర్ను ప్రదర్శించారు. అనంతరం వేదికపై మాట్లాడుతూ యువతలో జోష్ నింపారు.
ఇంకోటి ఆ, బా- బెల్లంకొండ శ్రీనివాస్ గారితో ఒక మూవీ చేస్తున్నాము, ఆ, స్వయంభూ విత్ నిఖిల్ గారు. అండ్ ఇంకోటి శర్వానంద్ గారితో ఒక మూవీ చేస్తున్నాము. అండ్ తర్వాత ఒక ఇంకో రెండు ఒక మూవీ హిందీలో చేస్తున్నాము కాజోల్ అండ్ ప్రభుదేవా గారితో. అండ్ then ఇంకొక రెండు మూవీస్ స్టార్ట్ అయింది, బట్ నేను అనౌన్స్ చేయలేము because production వాళ్ళు they will get angry. Keep it a secret. But ఖచ్చితంగా సో ప్రేక్షకులకి ఇప్పుడు మంచి కంటెంట్ అంటే చాలా ఇష్టం. సో ఆ ఇష్టతోటి నేను కూడా ఫాలో అవుతున్నాము, మంచి కంటెంటే చేస్తున్నాము.
మీరు చెప్పాలంటే వంద చెప్తాను. పాయల్ రాజ్పుత్ గారిని స్క్రీన్ మీద చూస్తే నచ్చారా, లైవ్ లో నచ్చారా, మీరే చెప్పాలి.
Thank you, thank you so much. Telugu. So R X hundred లో ఇందు నచ్చిందా ఆర్ మంగళవారంలో శైలు నచ్చిందా? ఇందు.
రెండు.
రాష్ట్ర ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ నిర్వాహకంతో హైదరాబాద్ నగర ప్రజలు తీవ్ర నష్టం జరుగుతుందన్నారు. హైదరాబాద్ నగర త్రాగునీటి అవసరాల కోసం సుంకిశాల ప్రాజెక్టును నిర్మించారని తెలిపారు. నల్గొండ రైతులు సాగునీటి అవసరాలు తీరకుండా హైదరాబాద్ నగరానికి సుంకిశాల నీళ్లను ఎట్లా తీసుకెళ్తారని ఆందోళన చేశారు. రైతులను ఒప్పించి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తొంభై మిలియన్ల గ్యాలన్ల నీళ్లను సుంకిశాల నుంచి నీళ్లను హైదరాబాద్ నగరానికి ఇచ్చారని గుర్తు చేశారు.
ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో రెండు మూడు దశల్లో Krishna phase two, phase three అని పెట్టి నైంటీ ఎంజీడీ తొప్పున చొప్పున మళ్ళీ ఒక హండ్రెడ్ అండ్ ఎయిటీ ఎంజీడీని మళ్ళీ తెర మీదకి తీసుకొస్తే ఆ రోజు అప్పుడున్న పరిస్థితుల్లో రైతులు మళ్ళీ మాకు ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు, మా తెలంగాణ వస్తుంది, వచ్చినాక ఆనాడు తీసుకుంటామని చెప్పి రైతులు ఆందోళన చేయడంతో మళ్ళీ వెనక్కిపోయింది. ఆ తర్వాత హైదరాబాద్ మహానగరం విస్తరిస్తూనే ఉంది గత దశాబ్దాలుగా. ముఖ్యంగా గత దశాబ్దంలో అయితే బ్రహ్మాండంగా విస్తరించింది. హైదరాబాద్ పెరుగుతున్న నీటి అవసరాలు, తాగునీటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని పెద్దలు కేసీఆర్ గారు మరి ఒకవైపు వాయువేగంతో సాగునీటి ప్రాజెక్టులు కడుతూ రైతుల్లో ఒక విశ్వాసాన్ని నింపి కృష్ణానది మీద అటు పైన మనకు తుమ్మిళ్ళ కావచ్చు, ఇంకా ఇతర పథకాలు కావచ్చు, అదేవిధంగా పెండింగ్లో ఉన్న కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా ఆ ప్రాజెక్టులన్నింటినీ వాయువేగంతో పూర్తి చేయడం కావచ్చు, అదేవిధంగా మళ్ళీ సీతారామ లాంటి ప్రాజెక్టు ఖమ్మం జిల్లాలో కావచ్చు, అదేవిధంగా కాళేశ్వరం కావచ్చు, ఇవన్నీ ఏక బిగిన ఏకకాలంలో తీసుకోవడంతో రాష్ట్రంలోని రైతుల్లో కాన్ఫిడెన్స్ వచ్చింది. మా సాగునీటికి డోకా లేదు, మా సాగునీటి అవసరాలకు ఇబ్బంది లేదు, కాబట్టి మంచినీరు ఎక్కడి నుంచైనా
విద్యా సంస్థల్లో హిజాబ్లు ధరించొచ్చు, సుప్రీం సంచలన తీర్పు. ఆదివాసీ మహిళలతో సీఎం చంద్రబాబు నృత్యం. ఏపీలో రెడ్ బుక్ పాలన సాగుతుంది వైఎస్ జగన్. ప్రభుత్వ నిర్వాహంతో నగర ప్రజలు తీవ్ర నష్టం, కేటీఆర్.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.